ఇషిక వీరు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు టార్గెట్గా మీరు ఇన్సూరెన్స్ పేపర్ని తగిలిపెట్టేదుంటే వాళ్ళకు ప్రాఫిట్ ఎక్కువ రాకుండా ఉండేది కదా బ్రో అని చెప్పేసి అంటుండగా, నేను నాశనం చేయాల్సింది ఏకంగా వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేయాలనుకుంటున్నా. ఆ టార్గెట్ పెట్టి ఎలాగైనా సరే ఆ రుద్ర కుటుంబాన్ని ముక్కలు చేసేదాకా వదిలిపెట్టను. ఆఖరికి వాళ్ళ ప్రాణాలు తీసైనా సరే నేను మాత్రం ఈసారి ఓడిపోయానని చెప్పేసి ఇక విర్రవీగుతున్న ఆ గంగ కూడా ఎలాంటి దెబ్బ కొట్టబోతున్నాను చూడు అని చెప్పేసి ఈ విధంగా వీరు కోపంతో అంటూ ఉంటాడు. ఏమో బ్రో, ఇప్పుడు గంగ టైం చాలా బాగా నడుస్తుంది అలా అని చెప్పేసి మనం చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిన అవసరం లేదు. ఏదో ఒక దెబ్బ గంగను గట్టిగా తగిలేలా చేయాలి. కోలుకొని దెబ్బ తగిలితే అప్పుడు గంగ శాశ్వతంగా ఇంట్లో నుంచి పంపించింది కదా బ్రో అని చెప్పేసి ఇషిక వీరుతో అంటుంది. అదే ఈసారి నేను వేసే ప్లాన్. ఖచ్చితంగా ఈసారి మాత్రం నేను దెబ్బ కొట్టేది కోలుకొని దెబ్బ కావాలి ఆ రుద్ర ఉన్ను గంగ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక వీరు అలా పడుకొని లేసరికి అతని రింగు కనిపించదు. ఇదేంటి, నా చేతికున్న రింగు కనిపించట్లేదు, ఆ రోజు గొడవలలో రింగు పడిపోయిందా, ఎవరికైనా దొరికిందా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా దొరకాల్సిన వాళ్ళకి దొరికిపోతుంది. అది దొరికేది ఎవరికో కాదు, గంగకు దొరుకుతుంది. గంగ ఆ రింగ్ పట్టుకొని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు అమ్మాయిలను కిడ్నాప్ చేయడానికి వీరు మనుషులను పెట్టి ఖచ్చితంగా కిడ్నాప్ చేస్తారు కదా, అదే సమయంలో వీరు రింగు పడిపోతుంది. ఆ రింగు ఏకంగా గంగకు దొరుకుతుంది. ఆ రింగు పట్టుకొని ఇది వీరు సారథి కదా, అంటే వీరు సారథి అంటే అమ్మాయిల కిడ్నాప్ వెనకాల వీరు హస్తం ఉందా, అంటే అమ్మాయిలు కిడ్నాప్ చేసేది ప్రతి ఒక్క టార్గెట్ పెట్టేది వీరునేనా అని చెప్పేసి గంగ దీర్ఘంగా రింగ్ పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇల్లంతా వెతుకులాడుతూ ఉంటాడు రింగ్ కోసం. దొరకరాని వాళ్ళకు దొరికితే అప్పుడు నా ప్రాణాలు నేను అనుకోకుండానే తీసేస్తాడు ఆ రుద్ర. ఎట్టి పరిస్థితిలో ఆ రింగు ఇక గంగకు దొరకద్దు అని చెప్పేసి అనుకుంటుండగా రింగ్ వెంటనే దొరికిన తర్వాత రింగ్ పట్టుకొని గంగ ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు రుద్ర రూమ్లోకి వస్తాడు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా వెంటనే రుద్ర, అసలు మన వెనకాల ఎవరో గోతులు తీస్తున్నారు, అసలు ఎవరు అనేది అర్థం కావట్లేదు. అంతేకాకుండా స్వామీజీని తీసుకురావడం, ఇక మళ్ళీ ఒకటి ఫైర్ కావడం, ఇదంతా ఎవరో కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి గంగతో రుద్ర మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే గంగ మనసులో అనుకుంటుంది, ఇది ఎవరో కాదు సార్, రుద్ర చేస్తున్న సార్. ఈ విషయం బయటపడే సమయంలో బయటపడుతుంది. ఇప్పుడు బయట పెడితే ఈ కుటుంబానికే ముప్పు వస్తుందని చెప్పేసి ఈ విధంగా గంగ ఆలోచిస్తుండగా, ఏంటి గంగ ఏం ఆలోచిస్తున్నావు? అబే ఏం లేదు సార్ అని చెప్పేసి గంగ అంటుంది. ఎలా టార్గెట్ చేసి ఇక వీరు సార్ని మార్చే ప్రయత్నం చేస్తాను, కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్న అతని బుద్ధిని మారుస్తాను అని చెప్పేసి ఈ విధంగా గంగ మనసులో అనుకుంటుంది.
ఈలోపు టెన్షన్తో వీరు ఇల్లంతా గాలిస్తూ రింగు కోసం అటు ఇటు చూస్తూ ఉంటారు. వెంటనే విజేంద్ర వర్మను హాల్లో అందరూ కూర్చుంటారు. విజేంద్ర వర్మ ఇక వీరుతో మాట్లాడాలని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. ప్రీతి ఇక గదిలోకి వస్తుంది. గదిలోకి వచ్చేసరికి వీరు అటు ఇటు రింగు కోసం చూస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నారండి అంటే అని ప్రీతి అడుగుతుంది. అబ్బే ఏం లేదు, మిమ్మల్ని నాన్నగారు రమ్మంటున్నారు, నేను తర్వాత వస్తానులే అని చెప్పేసి వీరు అంటాడు. అబ్బా అన్నయ్య ఉన్ను నాన్నగారు పిలుస్తున్నాను చెప్పాను కదా రండి అని చెప్పేసి చేయి పట్టుకొని లాక్కెళ్తుండగా చేతికున్న రింగు కనిపించదు. అదేంటండి నీ చేతికున్న రింగు కనిపించట్లేదని చెప్పేసి ప్రీతి అడుగుతూ ఉంటుంది. రింగ్ ఎక్కడ పడిపోయిందండి అని చెప్పేసి అంటుండగా, ఇక్కడెక్కడో పడిపోయింది, సర్లే నేను పెట్టుకుని వస్తాను. సరే అండి, ఫస్ట్ మీరు నాన్నగారును అన్నయ్య మీతో ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, త్వరగా రండి అని చెప్పేసి అంటుండగా రుద్ర అన్ను మరోవైపు గంగ ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే హాల్లోకి అందరూ వస్తారు. అదే సమయానికి వీరు కూడా హాల్లోకి వచ్చేసరికి కంగారు పడిపోతూ, రింగు వీళ్ళకు దొరికిందా, నిజం తెలిసిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంది, ఒకవేళ ఇక రుద్రకు నా రింగు దొరికిందంటే నా బండారం మొత్తం బయటపడుతుంది, ఏం ఆలోచించకుండా నన్ను షూట్ చేస్తాడు అని చెప్పేసి ఒక్కసారి ఉలిక్కి పడతాడు. ఇక మరోవైపు హాల్లోకి వచ్చిన వీరును విజేంద్రవర్మ పిలుస్తూ ఉంటాడు. వీరు, నీకు ఒక బాధ్యత అప్ప చెప్పాలనుకుంటున్నా. ఏంటి మామయ్య గారు? ఏం లేదు, అసలు ఎవరు కావాలని చెప్పేసి గంగ రుద్ర మీద టార్గెట్ చేసి దెబ్బ కొట్టాలనుకుంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళిద్దరిని వీడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళెవరో నువ్వే తెలుసుకోవాలి అని చెప్పేసేసరికి వీరు షాక్ అయిపోతాడు. ఇష్క కూడా షాక్ అయిపోతుంది. అదే సమయానికి ఇక గంగ హాల్లోకి వస్తుంది. అదేంటి బాబుగారు, దొంగకి ఇంటి తాళాలు ఇచ్చినట్టు వీరుసరికి మమ్మల్ని వెనకాలంటి గోతులు తీసే వాళ్ళని పట్టుకోమని చెప్తున్నారా అని చెప్పేసి ఒక్కసారిగా స్లిప్ అయిపోతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు గంగా, వీరు గురించి అలా అంటున్నావు అని చెప్పేసి అంటుండగా, అబే అదేం కాదు, వీరు సారు అంత పెద్ద బాధ్యత అప్పచెప్పడం ఏంటి, ఇక మమ్మల్ని ఎవరు టార్గెట్ చేసి ఇక రుద్రసార్ని నన్ను విడగొట్టే ప్రయత్నంలో దొంగ సామాన్లు పట్టుకొచ్చి చేశారో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటుండగా ఉలిక్కి పడుతూ ఉంటారు. నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, ఆ సాక్ష్యాన్ని బయట పెడితే ఇక ఇక్కడున్న మనిషిని టార్గెట్ చేసి వెంటనే షూట్ చేస్తారు అని చెప్పేసి గంగ అనేసరికి వీరు కంగారు పడిపోతూ ఉంటారు.
మరి వీరును ఒక ఆట ఆడుకున్న దానికి రింగు అడ్డం పెట్టుకొని ఆడుకోబోతుంది. గంగ చేతిలో వీరు కీలు బొమ్మలా ఆడుకొని అతన్ని మార్చబోతుందా అనేది అప్కమింగ్లో అప్లోడ్ చేస్తా. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టండి.